Preview. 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 Preview.
కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఇక్కడ నర్సీపట్నం నుంచి గెలిచిన ఎమ్మెల్యే గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు సారథ్యంలో నియోజకవర్గం మొత్తం మీద కూడా 8 నెలల్లో 78 కోట్లు సీసీలు, బీటీ రోడ్లు అన్నీ కలిపి తీసి రావడం జరిగింది. ఆ పనులన్నీ కూడా శరవేగంగా ముందుకెళ్తూ ఈరోజు కొన్ని వర్కులకి గౌరవ స్పీకర్ గారి ఆధ్వర్యంలో, అలాగే జనసేన టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు, అలాగే ఈ కార్యక్రమానికి తాండవ ప్రాజెక్ట్ చైర్మన్ ఉన్నటువంటి కరక సత్యనారాయణ గారు వాళ్ళందరి ఆధ్వర్యంలో కూడా ఈరోజు వైబి అగ్రహారం, ఎంబి. పట్నం సంబంధించిన వర్కులు అక్కడ డ్రైనేజీకి ఒక 10 లక్షల రూపాయలు, అలాగే ఎంబి. పట్నంలో 7,40,000 సీసీ రోడ్డుతో పాటు డ్రైనేజీకి ఈరోజు గౌరవ స్పీకర్ గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దీన్ని శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ఈ రోడ్ల నిమిత్తం ఈరోజు వచ్చి మేము శంకుస్థాపన చేసి ఈ నెలాఖరికల్లా ఈ రెండు వర్కులు కూడా పూర్తయ్యే విధంగా కూటమి ప్రభుత్వం తరఫున కూడా మేము ముందుండి అభివృద్ధి బాటలో ముందుంటామని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ, నర్సీపట్నం నియోజకవర్గాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు, గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కూడా ఓ మోడల్ నియోజకవర్గంగా తీసుకెళ్ళి ఎక్కడైతే అవసరాలు ఉన్నాయో అభివృద్ధి పక్షాన్ని మేము ఎప్పుడు కూడా అండగా ఉండి ప్రజల పక్షాన్ని ఉంటాం. ప్రజల పక్షాన్ని ఉండి ఏ కార్యక్రమం ఉన్నా కూడా కలిసికట్టుగా ముందుకెళ్ళి చేస్తామని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ, అలాగే అయ్యన్న పాత్రుడు గారు మరిన్ని వర్కులు వచ్చే విధంగా కూడా సెకండ్ పేజీలో ఉన్నాయి, వాటర్ స్కీమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా గౌరవ స్పీకర్ గారు కూడా ఆల్రెడీ ప్రతిపాదన చేస్తున్నారు. అవన్నీ కూడా గ్రామాల్లో రెండు పార్టీలు కూడా బీజేపీ, జనసేన మూడు పార్టీలు కూడా కలిసికట్టుగా అభివృద్ధి వైపు చూసి ఎక్కడ సమస్య ఉందో అక్కడ గుర్తించి మేము అందరం కూడా ముందుకెళ్తామని మా నాయకత్వం అంతా కూడా తెలియజేసుకుంటాం.